M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో వేంచేసిన శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం దామిశెట్టి మహేష్ కుమార్ విజయదుర్గ భవాని దంపతుల చేతుల మీదుగా శ్రీవారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త పడాల అబ్బులు రెడ్డి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు గత యాభై సంవత్సరాలుగా తమ గ్రామస్తులకు ఉంటున్నాయన్నారు. ఈ ఆలయం వద్ద ప్రతి సంవత్సరం లక్ష పత్రి పూజ అత్యంత ఘనంగా చేస్తామన్నారు. అలాగే భీష్మ ఏకాదశి పర్వదినం రోజున మూడు వేల మందికి భక్తులు దాతల సహకారంతో అన్నదానం చేస్తున్నామన్నారు. తనకు అన్ని విధాలుగా సహకరిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పడాల బుల్లిరెడ్డి, కర్రి అప్పయ్యారెడ్డి, పడాల రమేష్ రెడ్డి, పడాల కృష్ణారెడ్డి, మేడపాటి వెంకటరెడ్డి, గొలుగురి సురేందర్ రెడ్డి, కాశీ శ్రీనివాస్, శేఖర్ రెడ్డి, సూరిశెట్టి సోమేశ్వరరావు, సన్స్ కర్రీ సాయి కుమార్ రెడ్డి, బ్రదర్స్ జక్కా శ్రీను, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ నమో వెంకటేశాయ. పందలపాక గ్రామం, తూర్పుగోదావరి జిల్లా పందలపాక గ్రామం మాది. ఈ గ్రామంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు యాభై సంవత్సరాల క్రితమే వెలిసి ఉన్నారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా లక్ష తులసి పూజ, ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశికి మహావైభవంగా మూడు వేల మంది భోజనాలతో పెట్టి ఈ కార్యక్రమం చాలా సంతోషంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఇలా జరగడానికి మాకు ఈ మా మా పూజారి గారైన జక్కా శ్రీని గారు, మా ఇతర కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా జరిపిస్తూ ఉన్నారు. ఈ దేవుని మహిమలు ఈ స్వామివారిని కొలుస్తూ ఉంటే కళ్యాణాలు జరుగుతున్నాయని, పిల్లలు లేని వారికి పిల్లలు పుడుతున్నారని ఈ చాలామంది చెప్తూ ఉన్నారు. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి మహిమ ఆ రోజుకి ఆ రోజుకి పెరుగుతుంది. ప్రతి సంవత్సరము దాతల సహకారంతో ప్రసాదం పెడుతూ ఉంటాము. అన్నవరం ప్రసాదము, ఈ మిగతా రకాల ప్రసాదాలన్నీ ప్రతి సంవత్సరం, ప్రతి వారం, ప్రతి శనివారం కూడా సుమారు రెండు వందల మంది జ భక్త జనావళికి ఈ ప్రసాదం పెడుతూ ఉన్నాము. ఈ ఈ ఆలయము ఇలాగే డెవలప్ అవుతూ ఉన్నది. ఇదంతా శ్రీవారి అనుగ్రహ మహిమే అని మేము నమ్ముతూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని దాతలు మరియు నాకు సహకరిస్తున్న మా పూజారి గారు మరియు మా కార్యకర్తలు, యువకులు కార్యకర్తలు కూడా చందాల రూపంలో ఇచ్చి చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఎలాగే జరగాలని, ఇంకా పెరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఓం నమో శ్రీ శ్రీనివాసాయ, గోవింద గోవింద.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.